హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఈరోజు సండే స్పెషల్గా నేను మా ఇంట్లో బోండాలు వేస్తున్నాను. అదే షూట్ చేద్దామని చెప్పి కెమెరా ఆన్ చేశాను అనమాట. సో ఈ బోండాల్లోకి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాను, ఎలా వేస్తాను, నా స్టైల్లో అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఇందులోకి ఫస్ట్ నేనైతే దోశ పిండి యాడ్ చేసుకుంటున్నాను. దోశ పిండి కొంచెం ఉండింది, దోశలు వేయంగా మిగిలిందనమాట. సో దీంతోనే బోండాలు వేద్దామని చెప్పి దోశ పిండి కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మైదా పిండి వేసుకుంటాను. మైదా పిండితో కాకుండా కూడా వేసి చేసుకుంటారండి. బియ్యమును ఆలుగడ్డ, బియ్యం ఆలుగడ్డ ఉడకబెట్టించుకొని బియ్యం నానబెట్టి పప్పు పట్టుకుంటారు. ఆలుగడ్డ ఏమో ఉడకబెట్టేసుకొని స్మాష్ చేసేసి అవి రెండు కలిపి మిక్సీ వేసుకొని అలా పట్టుకుంటారనమాట. అండ్ పిండిలో చిన్న చిన్న ఏయో నలకలు తెచ్చినప్పుడు పడుతూ ఉంటాయి కదా, సో అందుకని జల్లించుకోవాలన్నమాట పిండి ఎప్పుడు కూడా. ఇందులోకి పెరిగేసుకుంటాను నేను. పెరుగు ఇది ఇంట్లో తోడుపెట్టింది. కరివేపాకు, జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు, కొంచెం ఒక చిటికెడంతా సోడా ఉప్పు, అలాగే రెండు పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డ లేదండి, ఉల్లిగడ్డ కూడా యాడ్ చేయాలి. ఉల్లిగడ్డ లేదు నా దగ్గర. ఉల్లిగడ్డ అయిపోయింది, చూసుకోలేదండి, అందుకే వేయలేదు.
వాటర్ వేసుకొని చూసుకొని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే పెరుగు అను దోశ పిండి వేసాం కదా, కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి.
ఈ బోండాకంతా కూడా పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే మంచిగా అంత బాగా వస్తాయండి. కలుపుకోవడంలోనే ఉందన్నమాట మొత్తం అంతా కిటుకు.
మైదా పిండి తినకూడదు అంటారు, అస్సలు అవాయిడ్ చేయాల్సిన వాటిలో ఫస్ట్ ఇదే అంటుంటారు. కానీ ఏమోనండి, ఇంకా అలవాటు అయిపోయింది కదా. సేపు ఇలా నానబెట్టుకుందాము పది నిమిషాలు పల్లీ చట్నీ అయ్యేంత వరకు. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని అప్పుడు బోండాలు వేసుకోవాలి.
మూత వేసేసుకుందాం పల్లీ చట్నీకి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. జీలకర్ర కొంచెం వేసుకుందాము. ఆ హీట్కి ఇది కూడా ఇదైపోతుంది. ఆల్రెడీ ఇందులో వేస్తే బాగుంటుందని నాకు నా అభిప్రాయం. పల్లీలు అయిపోయాయి కదా, అవి చల్లారే లోపల దీన్ని అయితే కలుపుకుందాం. ఇప్పుడు మంచిగా దించి పెట్టుకుంటాను.
ఫస్ట్ అయితే నార్మల్గా కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్నాను అనమాట ఒక టెన్ మినిట్స్. సో ఇక్కడ పల్లీలు వేగిపోయిన తర్వాత ఇంకా అవి చల్లారే లోపల మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ బోండా రావాలంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట కిటుకు.
సో ఇలా రావాలండి. సో ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను పొయ్యి మీద.
Do you want? అరే స్నాక్స్ కా? Do you want? No. Okay, thank you Ram. అక్కకొద్దా?
ఇంక ఇక్కడైతే బోండాలు వేద్దామని చెప్పి ఆయిల్ అయితే హీట్ చేసేసుకుంటున్నాను. అటు సైడ్ ఏమో చట్నీ తాలింపు పెట్టేసుకుంటున్నాను, బోండాల్లోకి పల్లీ చట్నీ అనమాట. సో అది మైదా పిండితో అయితే యాక్చువల్గా మానేయాలనండి, అది ఎందుకంటే మైదా పిండి తినకూడదని చెప్తారు, కానీ ఇంకా ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది ఏంటో. ఈ మధ్య ఏంటంటే ఒకసారి బియ్యం నానబెట్టి మిన ఆలుగడ్డ ఉడకబెట్టి స్మాష్ చేసేసి రెండు కలిపి మిక్సీలో వేసి చేస్తే మంచిగా వచ్చాయి. కానీ ఇంట్లో ఎవ్వరూ తినలేదు సరిగా, ఎందుకంటే ఇలా మైదా పిండితో అలవాటు అయిపోయింది కదా అందుకనే. సో అక్కడ పల్లీ చట్నీ కూడా, పల్లీలు కూడా మిక్సీలు పట్టేసుకున్నాను అనమాట, అదే చూపించాను మీకు. సో తాలింపు గింజలు యాజ్ యూజువల్గా మీకు తెలుసు కదా, నేను పల్లీ చట్నీలో అన్ని గింజలు వేసేసుకుంటున్నాను. తాలింపు అని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకుంటాను. సో అవన్నీ వేసేసుకొని ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టేసుకున్నాను. స్లోగా అవాయిడ్ చేయాలండి మైదా పిండి అనేది ఇంట్లో, ఎందుకంటే ఇప్పుడనే కాదు మన చిన్నప్పటి నుంచి కూడా బోండా అంటే ఇంకా మైదా పిండితోనే గుర్తొచ్చేది. నాకు తెలిసినంత వరకు అయితే బోండా అంటే ఇంక ఇలా మైదా పిండితో వేసుకోవడమే. ఈ బియ్యం నానబెట్టి ఆలుగడ్డలు ఉడకబెట్టి అనేది ఈ మధ్య నేను చూసిందనమాట.
ఈ మధ్య అంటే ఈ మధ్య కాదు, కొన్ని ఇయర్స్కి చూస్తున్నాను. కానీ మన చిన్నప్పటి నుంచి అయితే నాకు తెలిసింది బోండా అంటే ఇంకా మై మైదా పిండితోనే అనమాట. సో చిన్నగా ఈ అలవాటు అనేది చేంజ్ చేసుకోవాలి. మా చిన్నోడు నేనేస్తా నేనేస్తా అని వస్తున్నాడు అనమాట స్టవ్ దగ్గరికి. ఆయిల్లో ఏమంటే ఇష్టం అనమాట, ఎందుకంటే సౌండ్ వస్తుంది కదా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏదన్నా వేస్తే. సో నేనే వేస్తాను నేనే వేస్తాను టూ టైమ్స్ వచ్చాడు, కానీ నేను వద్దు అని చెప్పి పంపించేసా. ఆయిల్తో పని కదా, మళ్ళీ ఏమన్నా చింది పడితే మీద వాడికి ఇబ్బంది కదా అని చెప్పి వద్దు అని చెప్పి పంపించేసాను అనమాట. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిపోతుంది. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, వేసేసుకున్నాను బోండాలు. చూడండి భలే పొంగుతున్నాయి కదా, కొంచెం పిండి వేసుకున్నా సరే మంచిగా పొంగుతాయి అన్నమాట. కాకపోతే సోడా ఉప్పు వేసుకోవాలి, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటేనే అలా పొంగుతాయి, లేదంటే మంచిగా అంత పొంగవు అన్నమాట. సో కంపల్సరీగా బోండా అయినా గారైనా కొంచెం సోడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి మనము. సో ఇక్కడ ఇదైతే వేసేసాను, చాలా బాగా వచ్చాయి బోండాలు అయితే, కరకరలాడుతూ చాలా బాగున్నాయి అన్నమాట. సో బోండాలు ఇలా కాకుండా ఇంకోటి బంగాళదుంప బియ్యము నానబెట్టేసుకుని ఉడకబెట్టేసుకుని కలిపేసుకుంటారు అలాగా ఇలాగా. ఇంకా మనం సోషల్ మీడియాలో చాలా చాలా రకాలు చూస్తూ ఉంటాం కదా, సో అవన్నీ ఒకసారి ట్రై చేయాలండి. కానీ ఇంట్లో ఎలా తింటారో తినరో అనేది తెలియదు, చూడాలన్నమాట ఎలా ఉంటుంది అనేది రిజల్ట్. సో తప్పకుండా అయితే అవి ఒకసారి ట్రై చేస్తాను, అలా కూడా మీకు కూడా చూపిస్తాను షూట్ చేసి నేను.
అమ్మ వేడి కూడా అంతే.
వాడు వేసుకుంటాడు కదరా, నీకెందుకు? ఎలా ఉన్నారా?
బాగున్నాయి.
కొట్టి.
బాగున్నాయి. Super super super.
Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.